మాజీ మంత్రి బోధన ఎమ్మెల్యే పొద్దుటూరు రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని నవీపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు శుక్రవారం గ్రామ పంచాయతీ సఫాయి వాలాలకు రైన్ కోట్లను రైన్ కోట్లను పంపిణీ చేశారు సఫాయి వాలాలను నడుమ కేక్ కట్ చేసి ఎమ్మెల్యే జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు నవీపేటు మండల ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు పేదలకు ఎల్లవేళలా అండగా ఉండే వ్యక్తి ఎమ్మెల్యే రెడ్డి అని కొనియాడారు వాళ్ళలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు హామీ ఇచ్చారు ఎమ్మెల్యే నిండు ఇదే విధంగా జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు రానున్న రోజుల్లో మరీ మంచి పదవులను పొందాలని భగవంతుణ్ణి ప్రార్థించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ಸಿಲೋನಲ್ ಚೇಂಜ್ ಮಾಡ್ತಾರೆ ಎಲ್ಲ ಗಣಕ್ಕೆ డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఈ మెడికల్ని జరుపుకుంటూ ఉన్నాం మరి ముఖ్యంగా మరి పొద్దున్నే సార్ మాట్లాడడం జరిగింది ఏం కార్యక్రమం చేస్తున్నారంటే ఏదైతే మన గ్రామ పంచాయతీ సిబ్బంది ఉంటారో వాళ్ళకు మేము రెయిన్ కోట్లు తీసుకున్నామని చెప్పడం వల్ల చెప్పండి ఇది మంచి కార్యక్రమం అని చెప్పి సార్ కూడా మా సుదర్శన్ గారు కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే సార్కు చాలా ఇష్టం ఎందుకంటే ఈ చేసే వాళ్ళు ఎవరు కూడా సామాన్యంగా ఉండరు ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది మనం ఇప్పుడు కూడా అన్ని వీళ్ళు మనము ఆదుకోవాలని చెప్పేసి సార్ అంటా ఉంటుంది కాబట్టి అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది ముఖ్యంగా సార్ జరుగుతుంది సందర్భంగా ఒక మాట ఇస్తున్నాం ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇల్లు లేని వారికి ప్రత్యేకంగా జాగా ఉంటే ఇల్లు మంజూరు చేస్తాను సార్ మాట ఇవ్వడం జరిగింది వాస్తవంగా ఇల్లు లేని వారు ఉంటే తప్పకుండా ఆ పేర్లు ఇస్తే సార్లు తీసుకొచ్చి వాళ్ళ ముదరి విడతల్ని మంజూరు చేయడం జరుగుతుంది కాబట్టి మరి నిరంతరంగా నలభై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఎన్నో సేవలు చేసినటువంటి రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి ఆయుర ఆరోగ్యాలు అన్ని భగవంతుడు కల్పించాలని చెప్పేసి అదేవిధంగా వారికి త్వరలోనే మంత్రి పదవి వస్తుంది ఈ రాష్ట్ర ప్రజలకు వినలేని సేవ చేసి ఇంతకుముందు ఏ రకంగా పేరు తెచ్చుకోవడం అంతకంటే పది ఇంతలో ఎక్కువ పేరు తెచ్చుకొని చిరస్థాయిగా వారి పేరు ఇచ్చే విధంగా ఉంటుందని చెప్పి అన్ని అవన్నీ జరగాలంటే కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రజలే ముఖ్యం కాబట్టి ఈ ప్రజల అండదండలు ఎప్పుడు కూడా సుదర్శన గారి వారు ఎప్పుడే ఉండాలా వారి జీవితం ఈ చర్చ జీతం కూడా మన నియోజక ప్రజలకు అంకితం కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రపంచ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా వేరు ప్రశ్నలు ఉన్నారు వారికి కూడా ధన్యవాదాలు అందరికీ కూడా మాటిచ్చుండు మీకు కూడా ప్లాట్లు వస్తాయి వాళ్ళ గురించి మంచి రాయండి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏ పనులైతే ఉన్నాయో అవన్నీ ప్రజలకు తీసుకురామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఎందుకంటే అన్ని పథకాలు కూడా ప్రభుత్వం ఏదైతే నిర్ణయించిందో ఆరు పథకాలు ఆ పథకాలు కూడా మంజూరులో మనం ఎమ్మెల్యే సుదర్శన్ గారి భాగస్వామి ఉంది కాబట్టి మీ అందరూ కూడా సహకారం ఉండాలా నిరుపేద కుటుంబాలందరినీ కూడా బలోపేతం చేయడానికి మనందరం కూడా సహకరించాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం మన ఇన్నాక మొన్నే లక్ష రూపాయల రుణమాఫీతో పాటు లక్షల రూపాయల రుణమాఫీ జరిగింది రేపు పొద్దున రెండు లక్షల రూపాయలు కూడా ఇంకో వారం పందులో కూడా జరుగుతుంది కాబట్టి రైతాంగం అంతా సంతోషాలు తోగుంటారు మన త్వరలోనే మళ్ళా రైతు భరోసా పర్కం కూడా రాబోతుంది కనుక అటు రైతులు ఇటు కార్మికులు ఇటు వ్యాపారస్తులు కూడా అందరూ అన్ని రకాలుగా మంచి వర్షాలు పడుతున్నాయి మంచి పంటలు పండాలని చెప్పేసి కోరుకుంటూ మరి మా సుదర్శన్ రెడ్డి గారి యొక్క వారికి భగవంతులు అన్ని రకాలుగా ఆయుర్వే కలిసి ఉన్నత పదవులు చేయడానికి ఇంకా అవకాశం కల్పించాలి మరొకసారి కోరుతూ మీ అందరికీ నమస్కారం తెలుసుకుంటూ జై కాంగ్రెస్